తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి అల్లు రామలింగయ్య హోమియో వైద్య కళాశాలలో పీజీ విద్యార్థులపై మహిళా professor వేధింపులు కలకలం రేపుతోంది. 3 రోజులుగా ఆహారం తినకుండా పీజీ మొదటి సంవత్సరం విద్యార్థిని అస్వస్థకు గురైంది. professor మంజుల తనను అసభ్యకరంగా తిడుతుందని PG student Gayatri ఆరోపిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే గాయత్రి తల్లిదండ్రులు విద్యార్థులతో కలిసి హోమియో కాలేజీ ముందు ధర్నాకి దిగారు. కాగా ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ న్యాయం చేస్తానని హామీ ఇచ్చి ధర్నా విరమింపజేశారు. అనంతరం పీజీ డిపార్ట్మెంట్లో ఇద్దరు హెచ్ఓడీల మధ్య గొడవలు ఉన్నాయని professor మంజులపై తక్షణమే సస్పెన్షన్ చర్యలు తీసుకుంటామని ఎమ్మెల్యే అన్నారు. అల్లు రామలింగయ్య హోమియో కళాశాలలో భవిష్యత్తులో ఇలా జరగకుండా చర్యలు తీసుకుంటామని తెలిపారు.
నమస్తే అండి, నేను ఇక్కడ గాయత్రి పార్ట్ 1 పీజీ చేస్తున్నాను. నాకు ఇక్కడ డాక్టర్ పి మంజుల అని ఒక హెడ్ ఆఫ్ the department నుంచి వెర్బల్ అబ్యూజ్ ఉంటూ నన్ను పర్సనల్గా టార్గెట్ చేస్తూ ఆవిడ నన్ను ఇబ్బంది పెడుతున్న క్రమంలో నేను ఇక్కడ లోకల్ ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు గారిని ఆయన సపోర్ట్ని అప్రోచ్ అవ్వడం జరిగింది. ఆయన వచ్చి నాకు హామీ ఇచ్చారు, ఈ ఇష్యూని ఆయన తగిన పాసిబుల్ అయిన వే అంతట్లో కూడా ఆయన సాల్వ్ చేసి నాకు న్యాయం చేకూరుస్తానని మాట ఇవ్వడం జరిగింది. నీకు తర్వాత నువ్వు రాసే పరీక్షల తాలూకా మార్కులన్నీ నా చేతుల్లోనే ఉన్నాయి, నువ్వు కనుక నేను చెప్పినట్టు చేయకపోతే తదుపరి నీ పరీక్షలన్నింటిలో నిన్ను ఫెయిల్ చేస్తామని నన్ను చెప్పడం, ఎవరి అండ చూసుకొని నువ్వు ఇంత ధైర్యంగా కాలేజీలో వస్తున్నావు, నేను చెప్పినట్టు చేయకపోతే నీకు సాయంత్రంలోగా నేనేం చేస్తామని బెదిరించడం జరిగి ఆ వేధింపులను తట్టుకోలేక నేను కొలాప్స్ అవడం జరిగింది. వెంటనే నన్ను హాస్పిటల్లో అడ్మిట్ చేసి తర్వాత ఇష్యూ ఇక్కడ ప్రిన్సిపల్ గారి నోటీస్కి అండ్ లోకల్ ఎమ్మెల్యే నోటీస్కి తీసుకువెళ్ళడం జరిగింది. లంచ్కి వెళ్ళే టైం కూడా ఇవ్వట్లేదు. డిపార్ట్మెంటల్ వర్క్స్ అనేవి 12 to 1 lunch ఇచ్చేటప్పుడు 12:20 వరకు మమ్మల్ని డిపార్ట్మెంట్ నుంచి రిలీవ్ చేయకపోవడం, మళ్ళీ ఎగ్జాక్ట్గా 1 o'clockకి వచ్చి కనిపించకపోతే అంటే ఒకటి నిమిషం అయినా సరే మమ్మల్ని మళ్ళీ నిల్చోబెట్టి వర్బల్ అబ్యూస్ చేస్తూ నన్ను క్యారెక్టర్ అసాసినేట్ చేస్తూ డిగ్రేడ్ చేయడం జరుగుతుంది ప్రొఫెషనల్గా.
రాజమహేంద్రవరం అల్లు రామలింగయ్య హోమియో మెడికల్ కాలేజ్లో గాయత్రి అని ఒక పాప ఏదైతే పీజీ చదువుతా ఉన్నారో, డిపార్ట్మెంట్ ఒక ఒత్తిడి వలన వారి డిపార్ట్మెంట్ల మధ్యన కొన్ని సమన్వయ లోపాలు ఏదైతే ఉన్నాయో వారి యొక్క వ్యక్తిగత కక్షలు విద్యార్థుల పైన ఒత్తిడి తెచ్చే విధంగా ప్రవర్తనా విధానం ఉండడం వలన మానసిక ఒత్తిడితో గత 3 రోజులుగా ఆ అమ్మ ఏ విధమైన ఆహారం తీసుకోకుండా స్పృహ కోల్పోయే పరిస్థితి రావడం, తల్లిదండ్రులు శ్రీకాకుళం నుంచి రావడం, తోటి విద్యార్థులందరూ కూడా ఇది వాస్తవం, ఆ పాపకనే కాదు మిగతా విద్యార్థులందరికీ కూడా ఇదే విధమైన ఒత్తిడి తేవడం, హెరాస్ చేయడం, థ్రెటనింగ్ చేయడం అవన్నీ కూడా జరుగుతున్నాయని చెప్పి వాళ్ళందరూ కూడా చెప్పడం జరిగింది. ఏదైతే హెచ్ఓడి పి మంజుల గారి మీద వీళ్ళందరూ కూడా ఆరోపణలు చెప్పడం జరిగింది. వెంటనే ప్రిన్సిపల్ గారు లీవ్లో ఉన్నారు, ఆయన కూడా ఇక్కడికి రమ్మని చెప్పడం, మండే ఛార్జ్ తీసుకోమని చెప్పడం కూడా జరిగింది. అలా ఏదైతే ఎలిగేషన్స్ చేస్తూ ఉన్నారో స్టూడెంట్స్ వాళ్ళ బాధని ఆవేదన వ్యక్తం చేస్తున్నారో ఆయుష్ కమిషనర్ ఎవరైతే ఉన్నారో దినేష్ గారికి తెలియచేయగా వెంబటనే పి మంజుల గారి మీద ఏదైతే చర్యలు తీసుకుంటానని చెప్పి సాయంత్రానికే చర్యలు తీసుకుంటానని చెప్పి స్పష్టమైన హామీ దినేష్ గారు ఇవ్వడం, అలాగే మండే కూడా పిల్లలు వాళ్ళ తాలూకు ఏదైతే ఉన్నదో ఆవేదన, వారి సమస్యలు 1-to-1 కూడా చెప్పాలనుకుంటున్నామంటే మండే సార్ కూడా అవైలబుల్ ఉంటాను విజయవాడ, నేను కూడా వస్తాను. బట్ మీన్ వైల్ వాళ్ళు కూడా రమ్మనండి, నేను 1-to-1 మాట్లాడి ఇంకా ఫర్దర్గా ఏ విధమైన సమస్యలు వాళ్ళకి లేకుండా ఒత్తిడి లేని విద్యని అందించేందుకు ఏ విధంగా చేయాలన్న దాని మీద ఆయన కూడా డిస్కస్ చేస్తా అన్నారు. మండే స్టూడెంట్స్ కూడా వెళ్తా ఉన్నారు. మీన్ వైల్ ఏంటంటే ఆవిడ పి మంజులా గారు హెచ్ఓడి, ఆవిడ పైన చర్యలు తీసుకుని డిపార్ట్మెంటల్ ఎంక్వైరీ కూడా వేసి.